నమస్తే అండి, welcome to our channel Lakshmi కలెక్షన్కి. 2000 అయినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ సపోర్ట్ చేయడం వల్లనే ఇంత దూరం వచ్చాను. చాలా చాలా thanks అండి. ఇంకా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో స్టాక్ వచ్చింది, ఆ స్టాక్ అయిపోయింది, ఈ స్టాక్ కూడా వచ్చిందండి, కొత్త స్టాక్ వచ్చింది. మీరందరు సపోర్ట్ చేయడం వల్ల, మీరందరు బ్లెస్సింగ్స్ ఇవ్వడం వల్ల స్టాక్ అయితే అయిపోయి మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది. మీ మణికంఠ, మీ రాధికా సిస్టర్ ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఓకే అండి, నేనైతే ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసి చూపిస్తాను ఏమేమి శారీస్ వచ్చినాయో. కొత్త మోడల్ శారీస్ కూడా వచ్చినాయండి. ఫస్ట్గా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
మా అమ్మగారికి సపోర్ట్ చేసిన అందరు కూడా thanks అండి.
క్యాష్ ఆన్ డెలివరీ అని అడుగుతున్నారు కదనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఇంకా పెట్టలేదండి, ఆన్లైన్ పేమెంటే. మీరు ఎవరు ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నా కదనండి, చాలామంది అడిగారు. ఎవరైతే ముందుగా చూసి వాట్సాప్లో ఫోటో పిక్స్ పెట్టండి, నాకు లింక్ పెడుతున్నారు, అది ఓపెన్ కావట్లేదు. ఫోటో మంచిగా సెండ్ చేయండి, ఫోటో తీసి. ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే కంపల్సరీగా పంపిస్తానండి.
ఫస్ట్ పేమెంట్ చేసిన వాళ్ళకి
ఫస్ట్ ఫోన్పే కొట్టండి. కొట్టగానే నా మీద నమ్మకం ఉంచి ఇప్పటి వరకు అయితే ఆర్డర్స్ వెళ్ళాయండి, బెంగళూరు దానికా కూడా వెళ్ళాయి. Thank you sister, నా మీద నమ్మకంతో తీసుకున్నందుకు. నిజామాబాదు, బెంగళూరు అట్లా వెళ్ళాయండి. చాలా చాలా thanks అండి నా మీద నమ్మకం ఉంచినందుకు. ఇలానే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి. ఫస్ట్ తీసుకున్న వాళ్ళకైతే పేరు పేరున నా ధన్యవాదాలండి. ఎప్పటికీ మనస్ఫూర్తిగా మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి నా మీద. ఓకే అండి, కలంకారీ శారీస్లో బార్డర్ శారీస్ అయితే తెచ్చానండి. బార్డర్ శారీస్ ఇవి ఒకటి చూడండి. మళ్ళీ ఇవి చాలామంది కావాలని అడిగారు కదనండి. ముందుగా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే పంపిస్తానండి. ఇంకా చూడండి, ఇవైతే మళ్ళీ వచ్చినాయి డిజిటల్ ప్రింట్లో 5 న్యూ మోడల్ అండి ఇది. ఇంకా చూడండి, ఇంకో ఇవి కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ చీరలు అండి అన్నీ. నేను మళ్ళీ ఇంకో వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి.
ఇంగో కలర్స్ ఒకదాని మించి ఒకటి ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్.
కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయి.
మణికంఠ మరీ మరీ చెప్పిండండి, నేను మీ మణికంఠ ఛానల్లో ఉన్న వాళ్ళందరూ మన ఛానల్లో తీసుకుంటారమ్మా, మంచి తీసుకురా అని చెప్పాడు. అలానే నేను మణికంఠ కోసం నేను మంచి క్వాలిటీని తీసుకొచ్చానండి. ఇంకో ఇవి కూడా తీసుకొచ్చాను. కలర్స్ అయితే బాగున్నాయండి. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. అయితే 2 కట్టలు తెప్పించిన అండి. ఎవరు బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే ఫస్ట్ పంపిస్తే. చాలామంది అడిగారండి, ఈ సారీనే చాలామంది అడిగారు. 2 పీసెస్ ఉన్నాయట్టుంది. ఉన్నాయండి. ఫస్ట్ పేమెంట్ కొట్టి ఎవరు పెడతారో వాళ్ళకైతే ఎమ్మడే కొడతానండి,
ప్యాక్ చేసాం అన్నీ.
ఎమ్మడే ప్యాక్ చేస్తా. ఇంకో మస్తు ఉన్నాయండి అసలు శారీస్ అన్నీ బాగున్నాయి. క్లాత్ ఇవి కూడా కొత్త మోడల్ అంట అండి, కొత్త మోడల్ ఇవి తీసుకొచ్చాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం తప్పకుండా ఓపెన్ చేసి చూపిస్తా. ఇగో ఇవి కలంకారీ అండి, georgette cloth, soft georgette cloth అండి, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా వచ్చాయి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో అయితే నేను అన్నీ ఓపెన్ చేసి దేని దానికి షార్ట్స్ అయితే పెడతానండి. ఫస్ట్ కలెక్షన్కి ఎలా సపోర్ట్ చేశారో ఈ కలెక్షన్ కూడా అలానే సపోర్ట్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. ఓకే అండి, వీడియో కాలింగ్ ఇంకా చేయకండి, వీడియో కాలింగ్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. ఫోన్ కాల్స్ కూడా చేయాలంటే నేను మణికంఠకు వీడియోస్ చేసుకోవాలి, ప్లస్ ఈ చూపించాలి కదనండి. ఫోన్ కాల్స్ అంటే ఒకరు ఎత్తుతా ఒకరు ఎత్తను, ఏమనుకోకండి. ప్రతి ఒక్కరికి రిప్లై మాత్రం కంపల్సరీగా ఇస్తాను. ఓకే అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఇప్పటివరకు అయితే అందరికీ రిప్లై ఇచ్చుకుంటూనే వస్తున్నా.
ఇలాగే ఇంకా చీరలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మణికంఠకైతే మంచిగా నాలెడ్జి ఇంకా దీనివల్ల ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసిన దాన్ని అయినా అండి నేను.
ఏ రకంగా చేయాలి అని అనుకున్నానో ఆ రకంగా కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతున్నాడు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి లక్ష్మీ కలెక్షన్ని. నేను మీ మణికంఠ ఛానల్ 2 lakhs సబ్స్క్రైబర్లు ఉన్నారు, అది కూడా మన ఛానలే అండి. ఇందులో ఇంకెవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మణికంఠని సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.
ఇలాంటి మీ సపోర్ట్ ఉంటే ఇంకా సారీస్ తెప్పిస్తాను. ఇంకా తక్కువ ధరలో తక్కువ ఎక్కువ క్వాలిటీలో శారీస్ తెప్పిస్తా, మంచి క్వాలిటీ.
ఓకే అండి, thank you.